హాయ్ అండి, welcome to Shara's kitchen. ఈరోజు special recipe cabbage kofta curry అండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా క్యాబేజీని సన్నగా తరుక్కోవాలండి. వీలైతే తరుక్కోండి, లేదంటే తురుముకోండి, ఎలా అయినా పర్వాలేదు, కాకపోతే సన్నగా ఉండాలి. ఇలా తరుక్కున్న దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, కొంచెం పసుపు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక two to three table spoon దాకా శనగపిండి వేసుకోండి. శనగపిండి అనేది మనము చూసుకుంటూ వేసుకోవాలండి. ఇది మొత్తం బాల్స్ లాగా కట్టడానికి వీలు పడేలా శనగపిండి అనేది వేసుకుంటూ కలుపుకోవాలి. దీంట్లో వాటర్ ఏమి వేయక్కర్లేదు, క్యాబేజీలో ఉండే వాటర్ సరిపోతుంది. బాగా పిసుకుతూ కలిపారంటే క్యాబేజీలో ఉండే వాటరు సరిపోతుంది. ఒకవేళ క్యాబేజీ గాన కొంచెం డ్రైగా ఉంటే కొంచెం అలా స్ప్రింకిల్ చేసుకోండి, వాటర్ సరిపోతుంది. ఇలా బాగా పిసుకుతూ శనగపిండి అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకొని ముద్దల్లాగా చేసుకొని చూసుకోండి, బాల్స్ లాగా అవ్వాలి. చూడండి, ఇలా పిసుకుతూ కలిపారంటే క్యాబేజీలో ఉండే వాటర్తోనే ముద్దలు వచ్చేస్తాయండి. చెక్ చేసుకుంటూ కలుపుకోండి. బాల్స్ కట్టే బాల్స్ కట్టడానికి వీలుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాల్ అవుతుందో లేదో ఒక్కసారి ఇలా బాల్ లాగా చేసుకొని చెక్ చేసుకోండి. చూడండి, ఇలా బాల్స్ లాగా అవ్వాలి. ఈ స్టేజ్ వచ్చే వరకు కలుపుకొని మొత్తం బాల్స్ లాగా చేసుకోవాలి. ఎన్ని బాల్స్ వస్తే అన్ని బాల్స్ని ఉండల్లా చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి, విరిగిపోతాయి. వేసి ఒక వన్ వన్ టూ సెకండ్స్ అలా వదిలేసిన తర్వాత లైట్గా కలుపుకోవాలి. ఇలా కిందకి పైకి కలుపుకున్నారంటే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా నల్లగా వచ్చేదాకా వేయించకూడదండి, కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ పక్కకు తీసి పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. వీటిని ఇలాగే అయినా తినేయచ్చండి స్నాక్స్ కింద, లేదంటే మంచూరియా కింద అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కర్రీ లాగైనా చేసుకోవచ్చు. దీనికి మసాలా కోసం కొంచెం పల్లీలు, కొంచెం ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత జీలకర్ర, జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. మిక్సీలో వేసుకొని చల్లారాక పౌడర్ లాగా చేసుకోండి. తర్వాత దీంట్లోనే ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ వేసుకోండి. ఇలా పేస్ట్ అయ్యాక దీంట్లోనే ఉప్పు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకోండి. మీకు ఎంతైతే కావాలో అంత చెక్ చేసుకొని వేసుకోండి. ఆల్రెడీ బాల్స్లో వేసుకున్నాం కదా క్యాబేజీ బాల్స్లో, కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని మిక్సీ వేసుకున్న పేస్ట్ని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉండే పచ్చి స్మెల్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా కర్రీస్ అనేవి బాగా ఫ్రై చేయకపోతే టేస్ట్ అస్సలు బాగోవండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు నీట్గా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకోండి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, ఆయిల్ పక్కకు తేలుతుంది చూడండి. ఇలా ఆయిల్ పైకొచ్చి ప్యాన్ నుండి సపరేట్ అవ్వాలి, అంత అంతవరకు వేగించుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత కర్రీకి తగినంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా ఉండలేమీ లేకుండా కలుపుకొని ఉప్పు కారం సరిపోయే లేదో చెక్ చేసుకోండి. తక్కువైతే ఈ స్టేజ్లోనే వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడకనిచ్చండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న kofta బాల్స్ ఉన్నాయి కదా, అవి దీంట్లో ఇప్పుడు వేసుకోవాలి. ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకొని కలుపుకోండి.
చూడండి, ఇలా నిదానంగా కలుపుతూ గ్రేవీ మొత్తం బాల్స్కి పట్టేలాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడకనివ్వండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఉడకనివ్వండి. చూడండి, టూ మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోతాయి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోండి ఫ్లేము. చల్లారిపోయాక ఇంకా ముద్దలా వచ్చేస్తుంది. మీకు ఇష్టమైతే లాస్ట్లో కసూరి మేతి కూడా వేసుకోవచ్చు. అంతే అండి. చూడండి, కర్రీ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.